నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో రిమ్స్ దగ్గర ఉన్న పుష్పగిరి కంటి ఆసుపత్రిలో మనం చూసుకుంటే ఉదయం tiffin తినేదానికైతే రావడం జరిగింది. tiffin వచ్చేసి ముప్పై రూపాయలు అన్నమాట. అలాగే మనకు pongal ఇడ్లీ రెండు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే ఇది కడప టౌన్లో మనం చూసుకుంటే రెండు ఇడ్లీలే హోటళ్ళల్లో ఒక్కొక్క ఇడ్లీ పద్నాలుగు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు అయితే తీసుకుంటారు. కానీ ఇక్కడ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో ఎవరైనా ఆపరేషన్లు చేయించుకుంటే వాళ్ళకు ఫ్రీగా అయితే ఫుడ్ పెడుతూ ఉన్నారు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. అలాగే బయట నుంచి ఎవరైనా వచ్చిన విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముప్పై రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రెండు గంటలు pongal, అలాగే రెండు ఇడ్లీ అయితే పెడుతూ ఉన్నారు. దాంట్లోకి చట్నీ సాంబార్ అయితే ఇస్తూ ఉన్నారు. చూడండి, రెండు గంటలు pongal అయితే పెట్టడం జరిగింది. దాంట్లోకి రెండు ఇడ్లీ అయితే ఇస్తారు. అలాగే దీంట్లోకి సాంబారు మరియు చట్నీ అయితే ఇస్తున్నారు. కాంబినేషన్ అయితే అదిరిపోయిందనమాట. చట్నీ అయితే సూపర్ కంటే సూపర్గా ఉంది. ఇంకా చట్నీలోకి సాంబారు కలిస్తే ఇంకా అద్భుతంగా ఉందన్నమాట. అలాగే పైన పేపర్ వచ్చేసి పక్కన అంగట్లో రెండు రూపాయలు ఇస్తే ఇస్తారన్నమాట. చూడండి, అందరూ అయితే కూర్చొని తింటూ ఉన్నారు. కంటి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళంతా అందరూ ఉదయాన్నే వచ్చేసి tiffin అయితే తింటూ ఉన్నారు. tiffin అయితే బ్రహ్మాండంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే తక్కువ కాస్టులో రుచికరమైన ఫుడ్ను అయితే అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చి మెయిన్ వచ్చేసి మైనస్ ఏంటంటే ఆ ప్లేట్లు అయితే మనమే కడుక్కోవాలి. అలాగే యొక్క ప్లేట్లు కూడా క్లీన్గా ఉండాలి. అలాగే వాళ్ళు ఒక రెండు రూపాయలు ఎగస్ట్రా అయినా తీసుకొని నేను కొనుక్కున్న పైన కవర్ ఏదైతే ఉందో తెల్ల కవరు వాళ్ళే పెడితే బాగుంటుందన్నమాట. సిల్వర్ కవరో లేకపోతే ప్లాస్టిక్ కవరో లేకపోతే ఇలాగ పేపర్ కవరో పెడితే అది పెడితే నీట్గా జనాలు తింటారన్నమాట. ఎందుకంటే ముప్పై రూపాయలు తీసుకున్నా కానీ ప్లేట్లు అలాగే ఇవ్వడం వల్ల చాలామంది అయితే సరిగ్గా కడగడం లేదు. దీంతో అయితే ఈ చాలామంది తెలిసిందే కదా, సరిగ్గా కడగకపోతే ఎట్లుంటుందని చెప్పేసి అదొక్కటి మైనస్ అనమాట. tiffin లో మాత్రం ఎటువంటి ఫాల్ట్ అయితే లేదు. tiffin టేస్ట్గా ఉంది. చట్నీ అయితే నిజంగా అదిరిపోయింది. ఎవరైనా ఇట పుష్పగిరి కంటి ఆసుపత్రికి ఆ మధ్యలో వచ్చినప్పుడు తప్పకుండా అయితే ట్రై చేయండి. Okay friends, bye.